అందరికీ నమస్కారం. పెళ్ళయ్యి చాలా కాలం పిల్లలు లేని దంపతులకి ఈ యొక్క వీడియో అనేది ప్రత్యేకం. అలాగే చాలా కాలంగా పిల్లలు లేక బాధపడుతున్న వాళ్ళకి ఒక మంచి శుభవార్త. ఈ యొక్క వీడియోలో నేను చెప్పబోయే విధంగా మీరు చేశారు అంటే, ఎవరైతే కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, లేదంటే పెళ్ళయ్యి చాలా కాలంగా పిల్లలు లేక బాధపడుతున్న వాళ్ళు, ఎన్నో మందులు వాడి విసికి వేసారిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఈ యొక్క వీడియో వాళ్ళకు మంచి శుభవార్త అని చెప్పొచ్చు. ఈ వీడియోలో నేను చెప్పినట్టు మీరు చేశారు అంటే ఖచ్చితంగా మీకు సంతానం అనేది కలుగుతుంది. ఎలాంటి చెడు ప్రభావాలు అంటే సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. కాబట్టి ఇది మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చేసుకోండి. ఎలాంటి ఖర్చులు ఉండవు, ఎలాంటి వృధా ఖర్చులు ఉండవు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. చక్కగా శీఘ్రంగా సంతానం కలుగుతుంది. పూర్వకాలంలో మన పెద్దలు కొంతమంది పెళ్ళైన వాళ్ళకి, పిల్లలు లేని వాళ్ళకి ఆకుపసరు ఇస్తారు అని మనం వింటూ ఉంటాం కొన్ని ఊర్లలో. ఇప్పుడు చెప్పబోయే అదే అదే ఆ రహస్యాన్నే మీకు నేను చెప్పబోతున్నాను. మీ అందరి ముందు ఈ యొక్క వీడియో ఉంచుతున్నాను. దయచేసి ఎవరైతే సంతానం లేక బాధపడుతున్న వాళ్ళు క్షణం ఆలస్యం చేయకుండా ఈ ప్రయత్నం చేయండి. మీకు చక్కగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సంతానం అయితే కలుగుతుంది. చక్కగా ఎలాంటి ఇబ్బందులు అనేవి పొరపాటును కూడా ఉండవు. మరి ఇప్పుడు ఆ మొక్క ఏంటి అంటే ఆ మొక్క తీగజాతి మొక్క అంటారు దాన్ని. ఆ మొక్క ఏంటి, అది ఎలాంటి ప్రదేశాల్లో ఉంటుందో ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎన్నో రకాల కొత్త విషయాలు, అలాగే ఎన్నో రకాల రహస్యాలను ఇవన్నీ కూడా నేను నిత్యం మీకైతే చెప్తూ ఉన్నాను, చూపిస్తూ ఉన్నాను. అలాగే నేను నిత్యం కూడా ఇలా ప్రకృతిలో తిరుగుతూ అక్కడ నాకు కనిపించే మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలు కూడా చెప్తూ ఉంటాను. అలాగే దయచేసి నా యొక్క విన్నపం ఏంటంటే, మీకు ఏదైనా ఒక చెట్టు గురించి తెలుసుకోవాలని ఉందనుకోండి, లేదంటే ఒక చెట్టు గురించి తెలుసుకోవాలి, చూడాలి అనే ఆసక్తి మీకు ఉన్నట్లయితే మీరు మన మీరు మన ఛానల్ కింద కామెంట్లో రాయండి, పలానా చెట్టు గురించి మాకు తెలుసుకోవాలని ఉంది, ఆ చెట్టు ఎలా ఉంటుందో ఏంటో చూడాలని ఉందని రాయండి. నేను ఖచ్చితంగా కొంచెం ఆలస్యమైన ఈ ప్రకృతిలో అడవుల్లో వెతికి అన్వేషించి మరీ ఆ చెట్టును మీకైతే నేను చూపిస్తాను. ఇప్పుడు సంతానంతో పాటుగా కొన్ని రకాల సమస్యలు, పురుషుల యొక్క పర్సనల్ సమస్యలు, అలాగే గ్యాస్ట్రిక్ లాంటి ఎన్నో రకాల సమస్యలకి ఒకే ఒక వీడియోలో మీకైతే నేను పరిష్కారం చూపబోతున్నాను. దయచేసి వీడియోని ముగింపు వరకు చూడండి. ఇదైతే మీకు చాలా బాగా నచ్చుతుంది, ఇందులో ఎలాంటి సందేహం అవసరం లేదు, ఖచ్చితంగా మీకైతే నచ్చుతుంది. చూడండి, ఇప్పుడు మనం పచ్చని ప్రకృతిలో ఉన్నాం. ఇక్కడ ఎన్నో రకాల ఔషధ మొక్కలతో పాటుగా చాలా చాలా మనకు మేలు చేసేవి ఉంటాయి. కొన్ని పైపోతగా వాడుకోవాలి, కొన్ని కడుపులోకి ఆహారంలా తీసుకోవచ్చు. అవి ఏంటో ఒకసారి చూడండి.
ఒకసారి ఈ తీగను మీరు బాగా గమనించండి. అంటే ఈ తీగకి ఆకులు ఉంటాయి. ఆకులు ఏ విధంగా ఉంటాయి అంటే ఇదిగోండి, ఈ తీగకి ఆకులు ఇదిగో ఈ మాదిరిగా ఉంటాయి. ఈ మాదిరిగా ఇది ఒకసారి మీరు చూడండి. తీగకి ఆకులు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూడండి. ఇవి అవి దీని యొక్క ఆకులు. అంటే ఈ చెట్టు అంత, ఈ తీగ జాతి అంతా కూడా నిండా ఉంటాయి ఆకులు. కానీ ఇప్పుడే ఇక్కడ మేకలు తినేసి వెళ్ళిపోయినాయి కాబట్టి మీకు కొన్ని ఆకులు మాత్రం నేను చూపిస్తున్నాను. ఇది నేలపైన పాకి ఉంటుంది. ఇది ఒక తీగ జాతి మొక్క. దీని యొక్క ఆకులు మేకలు చాలా ఇష్టంగా తింటాయి. చూశారు కదా ఈ తీగ జాతి మొక్క. ఇదంతా కూడా అదే. ఇదిగోండి, దీని నిండా ఆకులే ఉంటాయి, ప్రస్తుతానికైతే లేవు. చూశారు కదా ఆకులు. దీనిని దూసర తీగ అంటారు. దూసర తీగ, దీనినే సిబ్బి తీగ అంటారు. దీన్నే గరుడ తీగ అంటారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారు. మరి ఏంటి దీనివల్ల ఉపయోగాలంటే, ఈ చెట్టు, ఈ తీగ జాతి మొక్క అనేది దీనివల్ల చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఇదిగో చూడండి, అది పెళ్ళయి చాలా కాలంగా పిల్లలు లేరు అనుకునే వాళ్ళు ఈ యొక్క ఆకుల ద్వారా సంతానం కలుగుతుంది. ఎలా అంటే ఈ యొక్క ఆకుల్ని ఒక మూడు గుప్పెళ్ళు తీసుకోండి. అదిగో ఆకులు, మూడు గుప్పెళ్ళ ఆకులు తీసుకొని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగిన తర్వాత ఈ యొక్క ఆకుల్ని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి, అంటే ఈ తీగ నుంచి దూసుకోవాలి. దూసుకొని చక్కగా నీళ్లు పెట్టి కడిగి ఒక పళ్ళెంలో ఒక అర గ్లాసు నీళ్లు పోసి ఈ మూడు గుప్పెళ్ళు ఆకులు అందులో వేసి బాగా పిసకాలి. బాగా పిసికితే ఏమవుతుందంటే పసరు వస్తుంది. బాగా పిసకాలి ఒక ఐదు నిమిషాల పాటు. ఈ పసర అంతా కూడా జిగటగా ఉంటుంది. తర్వాత ఏమవుతుందంటే దాన్ని మనం అలాగే ఉంచామంటే ఐదు నిమిషాల్లో ఇదంతా గడ్డ కడుతుంది. ఇదే దూసర తీగ గడ్డ అంటారు. దీన్నే పూర్వకాలంలో పిల్లలు లేని వాళ్ళకి ఈ గడ్డనే తినిపించేది, ఈ పసరనే తినిపించేది. పసర గడ్డగా మారుతుంది ఒక ఐదు నిమిషాల్లో. దీన్ని ఎవరైతే సంతానం లేక బాధపడుతున్న స్త్రీలు ఉన్నారో స్త్రీలు ఉన్నారో వాళ్ళు ఆ నెలసరి సమయంలో అంటే ఆ మూడు లేదా ఐదు రోజుల పాటు ఈ గడ్డని తినిపిస్తూ ఉండాలి. ఎలాంటి ఇబ్బంది ఉండదు. మరి ఒకవేళ తినలేని వాళ్ళు, అంటే కొంచెం దీన్ని ఆకు పసరు మనం తింటే సరిగ్గా తినలేకపోతున్నాం అనుకునే వాళ్ళు కొంచెం తేనె కానీ కొంచెం పటిక బెల్లం కానీ కలిపి తీసుకోవచ్చు. ఆకు తీసుకున్నా బా పసరు తీసుకున్నా బాగానే ఉంటుంది. లేదంటే రుచి కోసం మాత్రమే వేరే ఏదన్నా కలిపి తీసుకోవచ్చు. ఈ రకంగా ఆ నెలసరి సమయంలో చేయాలి. అయితే పథ్యం అనేది చాలా ప్రాముఖ్యతగా ఉండాలి. పథ్యం ఎలా అంటే నీచు పదార్థాలు, మాంసాహారాలు, అధిక వేడి పదార్థాలు, అధిక మసాలాలు పొరపాటును కూడా తీసుకోకూడదు. మజ్జిగన్నం, వెల్లుల్లిపాయ కారం, ఇట్లా పెసరపప్పు అలా కొంచెం కొంచెంగా ఉన్నాయి తీసుకోవాలి. అంటే ఘాటైనవి కాకుండా, మసాలాలు కాకుండా. ఇలా గనక ఒక మూడు నెలల పాటు మూడు నెలసరి సమయానికి చేసేసరికి ఖచ్చితంగా గర్భం అయితే వస్తుందండి. పూర్వకాలంలో దీన్నే పసరుగా ఉపయోగించేవాళ్ళు. ఇంకా ఇలా చేయడం ద్వారా, పసరు తీసుకోవడం ద్వారా ఏంటి స్త్రీలకు సంబంధించి అంటే గర్భదోషాలు అన్నీ తొలగిపోతాయి. వారి యొక్క ఒళ్ళు ఉడుకు, అధిక వేడి సమస్యలు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇంకా దీన్ని పురుషులు తీసుకుంటే వారికి మూత్ర దోషాలు, అలాగే ఒళ్ళు ఉడుకు, కాళ్ళ నొప్పులు, అలాగే నరాల నొప్పులు, అలాగే ఉదర దోషాలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. దీన్ని చిన్న పిల్లలు అంటే ఎనిమిది సంవత్సరాల పిల్లల నుంచి వృద్ధుల దాకా ఎవరైనా సరే దీన్ని తీసుకోవచ్చు. చాలా చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఇంకా దీని యొక్క ఉపయోగాలు మనం కొన్ని తెలుసుకుందాం. కొంతమందికి మూత్రంలో మంట సమస్య ఉంటుంది. మూత్రంలో మంటతో బాధపడుతుంటారు. అలాంటి వాళ్ళు, మూత్రంతో మంటతో బాధపడుతున్న వాళ్ళు ఈ దూసర తీగ యొక్క పసరు నెలకి రెండు రోజుల పాటు తీసుకోండి. మూత్రంలో మంట ఇదంతా కూడా తగ్గిపోతుంది. ఇక ఈ పసరు తీసుకోవడం ద్వారా ఆకలి బాగా అవుతుంది. మాకు సరిగా ఆకలి లేదండి అనుకునే వాళ్ళు బాగా ఆకలి అవుతుంది. అలాగే తిన్నారా అది కూడా బాగా అరుగుదల శక్తి బాగా పెరుగుతుంది. అజీర్తి సమస్యలు పూర్తిగా తగ్గిపోతాయి. ఇంకా గ్యాస్ట్రిక్, కడుపులో మంట, అల్సర్ సమస్యతో ఉబ్బరం, గ్యాస్ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ దూసర తీగ యొక్క ఆకులు, మీకు చూపించిన ఆకుల్ని మీరు చిగుళ్ళు, లేత చిగుళ్ళు మీరు తింటూ ఉండండి. ఆ కడుపులో ఉబ్బరం, గ్యాస్ట్రిక్ సమస్య, అల్సర్ లాంటి సమస్యలు ఇవి కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇంకా పురుషులు ఈ యొక్క ఆకుల రసాన్ని కనుక తీసుకుంటే, స్త్రీలు తీసుకుంటే గర్భదోషాలు తొలగిపోయి సంతానం కలుగుతుంది. అలాగే పురుషులు తీసుకుంటే ఏదైతే స్వప్నస్ఖలనం అంటారు, నిద్రలో అవుట్ అయ్యేది ఏదైతే ఉందో అది కూడా పూర్తిగా తగ్గిపోతుంది. వీర్య దోషాలు తొలగిపోతాయి. అలాగే వారికి పర్సనల్గా ఉన్న ప్రాబ్లమ్స్, నరాల బలహీనత లాంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. నరాలకి మంచి బలం అయితే వస్తుంది. వారు స్త్రీ వద్దకు వెళ్ళినప్పుడు వారు ఎంత సమయం అయితే అక్కడ ఉండాలి అనుకుంటున్నారో ఖచ్చితంగా అంత సమయం ఉండగలరు. అంటే అంత శక్తి అయితే వస్తుంది. వీర్య దోషాలు తొలగిపోవటమే కాకుండా పర్సనల్గా వాళ్ళు కూడా వాళ్ళ సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇంకా ఇది షుగర్ వ్యాధి గల వాళ్ళు ఈ యొక్క ఆకుల రసం తీసుకోవటం ద్వారా షుగర్ వ్యాధి అనేది కూడా పూర్తిగా అదుపులోకి వస్తుంది. అలాగే ఈ యొక్క ఆకులు తీసుకోవటం ద్వారా షుగర్ వ్యాధితో పాటుగా రక్త ప్రసరణ కూడా బాగా జరుగుతుంది. చెడు కొలెస్ట్రాల్ ఏమైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోతాయి. ఇక చర్మ వ్యాధుల సమస్య బాధపడుతున్న వాళ్ళు ఈ యొక్క ఆకులను తీసుకొని ఈ యొక్క ఆకుల్ని కషాయం కాసుకోవాలి. కషాయం అంటే గ్లాస్ నీళ్ళల్లో ఒక రెండు గుప్పెళ్ళ ఆకులు వేసుకొని బాగా వేడి చేస్తే కొంచెం సమయానికి గ్లాస్ కాస్త అర గ్లాస్ అయిపోవాలి. అప్పుడు ఆకుల్లో ఉన్న ఆ రసాలు మొత్తం ఆ నీళ్ళలోకి వచ్చేస్తాయి. ఇప్పుడు వడగట్టేసి ఈ వచ్చిన కషాయాన్ని చర్మ రోగాలపైన రాస్తూ అలాగే ఆ కషాయాన్ని తాగుతూ ఉండాలి. ఇలా చేయడం ద్వారా ఎన్నో రకాల చర్మ రోగాలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయండి. చాలా చాలా అద్భుతమైన వైద్యం అయితే ఇందులో ఉంది. ఇంకా ఇది కడుపులో మంట, కడుపులో మంట సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి ఇది ఒక అద్భుతంలా పనిచేస్తుంది. ఈ యొక్క లేత ఆకుల్ని తీసుకొని వీటిని బాగా దంచి రసం తీయాలి. ఈ రసాన్ని ఒక కప్పు మోతాదుగా తాగుతూ ఉన్నట్లయితే కడుపులో మంట అది పూర్తిగా తొలగిపోతుంది. కడుపులో మంటతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, తట్టుకోలేని మంట వస్తున్న వాళ్ళు ఈ యొక్క ఆకుల యొక్క రసాన్ని తీసుకోవచ్చు. ఇక కొంతమందికి కాళ్ళల్లో చెడునీరు చేరుతుంది. చెడునీరు చేరి ముఖంలో కాళ్ళల్లో ముఖం అంతా వాపు, కాళ్ళంతా వాపు ఉంటాయి. మరి ఆ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ యొక్క ఆకుల యొక్క పసరను తీసుకోవటం ద్వారా ఆ చెడు నీరు అంతా కూడా తొలగిపోతుంది. కడుపులో అంతా ఇది చేరిపోయి కడుపు శుభ్రం చేయటమే కాకుండా కాళ్ళపైన ఉన్న చెడు నీరు, ముఖం పైన ఉన్న చెడు నీరు, ఉబ్బు నీరు అంటారు, అది అంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. మరి చూశారు కదా, సాధారణంగా కనిపించే ఈ దూసర తీగలో ఎన్ని ఔషధోపయోగములు ఉన్నాయో. ప్రకృతిలో అంత ఔషధ మొక్కలేనండి, మనం తెలుసుకోవాలి. తెలుసుకుంటే అన్నీ కూడా ఔషధాలు మనకు మేలు చేస్తాయి. కాబట్టి నా యొక్క చిన్న ప్రయత్నం ఇలా అందరికీ తెలియపరచాలని చెప్పి, మరి ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో తెలియపరచండి. అందరికీ నమస్తే.